ప్రజ్ఞావంతులు లోకపాలకులు శుభద్వేషులయ్యున్ మది ఆజ్ఞాభంగము చేయనోడుదురు. రోషాపాంగ దృష్టిన్ వివేక జ్ఞానచ్యుతమై జగత్ ప్రితయుము కంపించు నీ విటిచో నాజ్ఞాలంఘన మెట్లు చేసితివి సాహంకారతన్ దుర్మతి. పోతన మహాభాగవతము సప్తమ స్కంధము ప్రహ్లాద చరిత్రము నుండి ఈ పద్యము గ్రహింపబడినది. ప్రహ్లాదునితో కఠిన చిత్తుడైన హిరణ్యకశిపుడు ఈ విధముగా పలికినారు. ఎవరి అండ చూసుకుని నిర్భయుడవై నా శాసనమునే ధిక్కరించుచున్నావు? దుర్మతి, అత్యంత ప్రతాపవంతులైన గొప్ప గొప్ప దిక్పాలకులు నాకు శత్రువులైనా కూడా భయపడిన మాట జవదాటరు. నేను కోపముతో కడకంట చూచానంటే వివేకము విజ్ఞానము కోల్పోయి ముల్లోకాలు అల్లకల్లోలాలవుతాయి. అటువంటప్పుడు నీవు నా ఆజ్ఞను ఎలా ధిక్కరించగలుగుతున్నావు? నీకు ఇంత అహంకారం ఎందుకు అని ఈ విధముగా కఠినాత్ముడైన హిరణ్యకశిపుడు పిడుగులు కురిపించి విలపింపసాగారు. శుభం.